శబరిమలకు పాదయాత్రగా బయలుదేరిన అయ్యప్ప స్వాముల బృందం సాహితీ రాము గురుస్వామి నేతృత్వంలో అఖండ పాదయాత్రకు శ్రీకారం. ఆ క్షణం రానే వచ్చింది. అద్వితీయ పాదయాత్రకు రాము గురుస్వామి నేతృత్వంలో అడుగులు పడ్డాయి. సోమవారం రోజు సంగారెడ్డి పట్టణంలోని శ్రీ నవరత్నాలయ దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ నిర్వహించి తనతో పాటు వచ్చే ముప్పై మంది స్వాముల బృందంతో వారి బంధుమిత్రులు స్నేహితులు వెంట వచ్చి సంగారెడ్డి చౌరస్తా వరకు వచ్చి వీడ్కోలు పలికారు. మూడవసారి సుదీర్ఘ పాదయాత్రకు శ్రీకారం చుట్టిన రామస్వామి యాభై రోజుల్లో శబరిమల చేరుకోనున్నారు. తిరుపతి, కాణిపాకం మీదుగా అరుణాచలం చేరుకుని గిరి ప్రదక్షిణతో సేలం మీదుగా శబరిమలై చేరుకుంటామని ఆయన తెలిపారు. సంగారెడ్డి గురుస్వాముల మరియు ప్రజల ఆశీస్సులు మాపై ఉండాలని, ఈ పాదయాత్ర దిగ్విజయం చేసుకొని రావడానికి అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాము గురుస్వామి మరియు అయ్యప్ప స్వాములు, పట్టణ ప్రముఖులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
శరణం అయ్యప్ప శరణం శరణం.
విప్రభూతం విశ్వవందం విష్ణు శంభో ప్రియం సుఖం శివప్రసాదానిరతం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం శ్రీ స్వామి
భక్తమాతాంగాగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నోహరం.
అయ్యప్ప శరణు శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణ శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి. పెద్ద పెద్ద కొండరాళ్ళు ఎక్కలేము దిగాలేము, పెద్ద పెద్ద కొండరాళ్ళు ఎక్కలేము దిగాలేము, ఇరుముడిని విప్పేదాకా ఇంటికి తిరిగెళ్ళలేము, ఏ దారిన వత్తుము దేవో ఓ అయ్యప్ప,
దారిల వత్తుము దేవో అయ్యప్ప,
మా మొక్కుబడులు ఎట్లా తీర్తుమో ఓ అయ్యప్ప,
మా మొక్కులు ఎట్లా తీర్తుమో అయ్యప్ప,
ఏ దారిన వత్తుము దేవో.
శ్రీపాదం దేవన్ పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం భగవతియే భగవానే దేవనే ఈశ్వరే ఈశ్వరనే ఈశ్వరనే
దేవి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవతియే దేవనే దేవియే ఈశ్వరణే ఈశ్వరియే శక్తియే
శక్తినే
అల్లం
కాలికి మెత్తై కళ్ళు ముళ్ళు తొక్కి విడయ్యా ఏటి విడయ్యా.
కాలికి మెత్తే విడయ్యా తొక్కి విడయ్యా దేహబలంగా.
పాదయాత్ర చేయాలని పరుగు తీసే నా మనసు, పరమాత్ముని చేరాలని పరితపించిన.
స్వామియే శరణమయ్యప్ప. శబరిమల మహాపాదయాత్రలో భాగంగా ఇవాళ సంగారెడ్డి నవరత్న దేవస్థానం నుంచి తిరుపతి మీదుగా, కాణిపాకం మీదుగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల వరకు చేరడం జరుగుతుంది స్వామి. ఇట్టి ఇవాళ కార్యక్రమం పొద్దున అయ్యప్ప నవరత్నాల దేవస్థానంలో అయ్యప్ప స్వామి వారికి అభిషేకము, తదుపరి మా బ్రహ్మశ్రీ అయినటువంటి రాఘవేంద్ర జోషివరావు పడిపూజ కార్యక్రమము, ఆ తర్వాత మా గురువారైన గంగాధర్ శర్మ గురుసా గురుస్వామి ఆశీస్సులతో మరియు జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకులు మహేశ్వర డాక్టర్ సిద్ధాంతి గారి ఆశీర్వచనంతో పడిపూజ స్టార్ట్ పడిపూజ కార్యం నిర్వహించుకొని పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. ఇట్టి పాదయాత్రకు సంగారెడ్డి గురుస్వాములు, మా శ్రీశైలం స్వామి గురుస్వామి, ప్రకాష్ గురుస్వామి, అందరు గురుస్వామి మరియు మా పాదయాత్ర స్వాములు అందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వారంతా మేము ఇక్కడ నుంచి సంగారెడ్డి నుంచి శబరిమల ఆ తిరుపతి వెంకన్న దర్శనం చేసుకొని, వరసిద్ధి వినాయక దర్శనం చేసుకొని, అరుణాచల గిరి ప్రదర్శనం చేసుకొని, శబరిమల చేరి ఆ శబరీశుని దర్శనం చేసుకొని వచ్చేంత వరకు ఆ ప్రజ ఉన్న గురుస్వాములు, స్వాములు, మాతస్వాములు అందరూ వారి ఆశీర్వచనం మా మీద ఉండాలని కోరుకుంటూ మేము దారిలో ఎటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా పాదయాత్ర ముగించుకొని ఆ శబరి ఈశుని దర్శనం చేసుకొని మరి జన నవంబర్ ఇరవై ఐదు తారీఖున యాభై రోజుల ప్రోగ్రాం కాబట్టి యాభై రోజుల పాదయాత్ర దిగ్విజయంగా సంగారెడ్డి చేరుకోవాలని అందరూ ఆశీర్వదించాలని స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఈ రోజున సంగారెడ్డి పట్టణం నుండి సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో దాదాపుగా ఇరవై ఏడు మంది ముప్పై మంది వరకు అయ్యప్ప స్వాములు మాల ధరించి ఈ రోజున అయ్యప్ప స్వామి శబరిమలకు పాదయాత్రగా వెళుతున్న సందర్భంలో పేరు పేరున అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్నటువంటి స్వాములందరినీ కూడా అయ్యప్ప దారిలో వారందరి వారి కుటుంబాన్ని వాళ్ళను రక్షించి ఆ దర్శనం సజావుగా జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పాదయాత్ర వల్ల మన హిందూ ధర్మం ఇటువంటి పాదయాత్రలు చేయడమే కాకుండా వాళ్ళ కుటుంబాలను వదిలి కుల మత భేద లేకుండా వారందరూ వెళ్తున్నటువంటి సందర్భంలో మన ధర్మాన్ని కాపాడుతూ అయ్యప్ప నామస్మరణ చేస్తూ వెళ్తున్నటువంటి వారి కుటుంబాన్ని అయ్యప్ప కాపాడాలని కోరుకుంటూ, అట్లాగే వచ్చే నవంబరు ముప్పయో తారీఖున పాదయాత్ర ముగించుకొని వచ్చిన తర్వాత రాము గురుస్వామి వారిది పద్దెనిమిదవ మహాపడి పూజ కార్యక్రమంగా ఉంటుంది. కావున ఈ వేదిక ద్వారా సంగారెడ్డి పట్టణంలో అందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మనమందరం పూజలో కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. స్వామి శరణం అయ్యప్ప.
ఈరోజు ఇంత ఘనంగా పాదయాత్ర నిర్వహిస్తున్న మా రాము గురుస్వామి కన్యాస్వామి నుంచి గురుస్వామి వరకు స్వాములందరినీ తోరుకొని అయ్యప్ప దర్శనానికి శ్రమ కూర్చి వాళ్ళ వ్యాపారాలు కూడా వదిలిపెట్టుకొని అయ్యప్ప కోసమే ఆయన పాదయాత్ర మొదలు చేసిండు. ఇదంతా సంగారెడ్డి పట్టణవాసుల దర్శనానికి ఆయన చేస్తున్న పుణ్యం. వచ్చిన తర్వాత ఆయన పాదం తీసుకోండి. దయచేసి మీ అందరికీ కోరేది ఒకటే, ప్రతి వాళ్ళు కూడా అయ్యప్పలు క్షేమంగా చేరాలని మీ ఇండల్లో భగవంతుణ్ణి రోజు దీపారాధన చేసి మొక్కుతూ ప్రతి వాళ్ళు ఆ స్వామిని వేడుకోమని మీ అందరు కోరుకుంటున్నా. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం.